ashokbabu ఈయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో సడన్ స్టార్. ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్షుడిగా ashokbabu ఎన్నికైన రోజున ఎన్జీఓలకు తప్ప ఎవ్వరికీ తెలియని పేరు, ఇంకెవరికీ పెద్దగా పరిచయం లేని ముఖం. కానీ తెలంగాణ ప్రకటన తర్వాత ఒక్కసారిగా లైమ్లైట్లోకి వచ్చాడు. సమైక్యాంధ్ర ఉద్యమం మొదలుపెట్టిన నాటి నుండి ashokbabu పేరు మారుమోగిపోయింది. ఉద్యమం తీవ్ర స్థాయిలో జరుగుతున్న సమయంలో ashokbabu ఎక్కడ ఏమి మాట్లాడినా పత్రికల్లో, టీవీల్లో పతాక శీర్షికలు. ఉద్యమం ఆగిన తర్వాత కూడా ashokbabuకు మీడియాలో గ్లామర్ తగ్గలేదు. ఏ ఒక్కరోజైనా మీడియా ముందుకు రాకుండా ashokbabu నిద్రపోయింది లేదు. ఏ ఒక్కరోజైనా ashokbabuను చూపించకుండా మీడియాకు పొద్దు గడిచింది లేదు. ఆ సమయంలోనే ashokbabu ఎవరు, ఎక్కడి వాడు అనే చర్చ ప్రజల్లో మొదలైంది. ఆయన స్వస్థలం విజయవాడని, ఇంటి పేరు పరుచూరి అని కొంత సమాచారం బయటకు వచ్చింది. విజయవాడ, పరుచూరి అనే పదాలను బేస్ చేసుకుని ఎవ్వరికి వారే ashokbabu రాష్ట్రంలోని ఓ ప్రధాన సామాజిక వర్గానికి, అందులోనూ ఇంతవరకు అధికారాన్ని అనుభవించిన కులాల్లో ఒక కులానికి చెందినవాడని అత్యధికులు భావించారు. అయితే ఈ గుర్తింపు ashokbabu అనుచరులకు, అభిమానులకు రుచించలేదు. ఎందుకంటే ashokbabuది అందరూ భావిస్తున్నట్లు ఆ సామాజిక వర్గం కాదు. అందరూ అనుకుంటున్నట్లు ఆయన ఇంటి పేరు పరుచూరి కూడా కాదు. వాస్తవంగా ఆయన పర్చుడి ashokbabu. రాష్ట్ర వ్యాప్తంగా విశేష గుర్తింపు తెచ్చుకున్న తమ నేత నిజమైన నేపథ్యాన్ని ప్రజలకు పరోక్షంగానైనా చెప్పాలని ఎన్జీఓ నేతల్లోని ఆయన సామాజిక వర్గం గట్టిగా భావించింది. అందుకు హైదరాబాద్లో జరిగిన బహిరంగ సభను వేదిక చేసుకుంది. తమ సామాజిక వర్గానికి చెందిన pawan kalyan డైలాగుతో హైదరాబాద్ బహిరంగ సభకు ఆహ్వానం పలుకుతూ వీడియో యాడ్ తయారు చేసింది. అంతటితో ఆగక pawan kalyan సినిమా పాటలోని ఓ పదాన్ని ashokbabuకు బిరుదుగా తగిలించింది. aradugula bullet ashokbabu అంటూ బిరుదిచ్చేసింది. అప్పటి నుంచి ప్రతి సభలోనూ ప్రచారం చేయడం మొదలెట్టింది. మొత్తానికి 5 అడుగులకు అటో ఇటో ఉండే ashokbabu ఈ విధంగా aradugula bulletలా మారాడు.